మామా.
ఆ ఏంట్రా పొద్దునే తగులుకున్నావు?
ఏం లేదు మామా, రాత్రంతా నిద్రపట్టలేదు, ఒకటే ఆలోచన.
అబ్బో, నువ్వేదో సైంటిస్ట్ అయినట్టు అంతకు ఏం ఆలోచించావో?
ఎహే, పొద్దున జోకులేకు. నేను ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపు ఎలా పొందాలా అని ఆలోచిస్తున్నా.
ఆ?
ఎంత ఆలోచించినా ఉపాయం రావట్లేదు. ఏమైనా సలహా చెప్తావని నీ దగ్గరకు వచ్చా.
ఏంటి, ఇప్పుడు నువ్వు ఉన్న పొలంగా ప్రపంచంలో గొప్ప వ్యక్తిగా గుర్తుండాలి అంతే కదా?
ఆహా, నువ్వురా నా మామ అంటే. నన్ను ఇంత తొందరగా అర్థం చేసుకున్నావు.
మనమంటే ఏమనుకున్నావు?
సరే సరే, త్వరగా చెప్పు మావా, ఎలా గొప్పవాడిని అవ్వాలి?
నువ్వు విదేశాల నుంచి వచ్చిన వారిని కలు. వాళ్ళలో ఎవరికైనా ఒమిక్రాన్ ఉందనుకో, వాళ్ళని గట్టిగా హత్తుకో. ఆ ఒమిక్రాన్ కూడా నీకొచ్చి పోయావనుకో, మన భారతదేశంలో మొదటి ఒమిక్రాన్ సోకి మృతి అని మొదటిగా నీ ఫోటో పెట్టి గొప్పవాణ్ణి చేస్తారు అంతే.
ఒరే ఒరే, నువ్వు నా మామ అంటారా అసలు? పైకొచ్చే సలహా ఇవ్వరా అంటే ఏకంగా పైకి పోయే సలహా ఇస్తున్నావు. నాకు వద్దురా నాయనా, నీకో దండం.
మనతో పెట్టుకుంటే అంతే మరి, పొద్దున్నే వచ్చేస్తారు సలహాల కోసం.